పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రమే కాదు, రెగ్యులర్ సినిమా ప్రేక్షకులు కూడా హరిహర వీరమల్లు కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. ఇక పవన్ కళ్యాణ్ గతంలో ఎప్పుడూ పీరియాడిక్ డ్రామా నేపథ్యంలో సినిమాలు చేసిన దాఖలే లేవు. అలాంటి పవన్ కళ్యాణ్తో పీరియాడిక్ డ్రామా నేపథ్యంలో యొక్క సినిమాను రూపొందించడంతో మొదటి నుంచి అంచనాలు భారీగానే ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా దర్శకుడు క్రిష్ ఈ యొక్క సినిమాను మొదలుపెట్టి సగానికి పైగా పూర్తి చేశాడు. కొన్ని కారణాల వల్ల ఈ యొక్క సినిమా షూటింగ్ నుంచి తప్పుకోవడంతో నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ ఈ యొక్క సినిమాను పూర్తి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ యొక్క సినిమా ట్రైలర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు చిత్రబృందం. ఇక ఈ నెల 24న ఈ యొక్క మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ట్రైలర్ను విడుదల చేశారు. ఇక హరిహర వీరమల్లు ట్రైలర్కు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో పాటు రికార్డ్ బ్రేకింగ్ వ్యూస్ నమోదు కూడా అయ్యాయి. ఇక ఈ ట్రైలర్ తెలుగు వర్షన్కు మొదట 24 గంటల్లోనే ఏకంగా 48 మిలియన్ వ్యూస్ను నమోదు చేసింది. ఇక ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమా ట్రైలర్కు ఈ స్థాయి వ్యూస్ నమోదు కాలేదు. ఇక భారీ ఎత్తున వ్యూస్ నమోదు అవుతూనే ఉన్నాయి. అతి త్వరలోనే 100 మిలియన్ వ్యూస్ను కూడా క్రాస్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక ఇతర భాషల వర్షన్ల ట్రైలర్లను వ్యూస్ను కలుపుకుంటే మొత్తంగా 24 గంటల్లోనే 61 మిలియన్ వ్యూస్ను పైగా నమోదు చేసి సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన డైరెక్టర్ పూరి జగన్నాథ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ఇక ఇందులో మీ యొక్క గుర్రపు స్వారీ కానీ, అలాగే ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, అలాగే ఈ యొక్క ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ట్రైలర్ ఈ రేంజ్లో ఉండబోతుందంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో నా ఊహకే అందడం లేదు అంటూ డైరెక్టర్ పూరి జగన్నాథ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.